హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో మంచి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రోటీలోకి, ఫుల్కాల్లోకి, పూరీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఆ విధంగా చేయబోతున్నాను. ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం నా వాయిస్ అయితే పోయిందండి, జలుబు వేసి కొంచెం అర్థం చేసుకోండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికి కావాల్సింది మెయిన్గా చికెన్ కదా. చికెన్ అయితే ముందుగా తీసుకొని సాల్ట్ అయితే వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టేసి ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇది ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆనియన్ అనేది మరీ మాడిపోకూడదు, మనకు నార్మల్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ లోపుగా మనకు ఎండుమిరపకాయలు కావాలి. నేనైతే మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి పది ఎండుమిరపకాయలు అయితే తీసేసుకున్నాను. ఇందులో కారపొడి యూజ్ చేయనండి, ఎండుమిరపకాయలతోనే చేసేస్తాను. ఆ ఎండుమిరపకాయలు తొడమలు తీసేసి మధ్యలోకి అయితే విరుచుకొని ఈ వేగిపోయిన ఆనియన్స్లో వేసేస్తున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమాటా, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు ఇవి కూడా దాంట్లోనే వేసేసానండి. మనకు ఆయిల్లో మనకు ఎండుమిరపకాయలు వేస్తాం కాబట్టి అది తొందరగా మాడిపోయి మాడిపోతాయి కాబట్టి దాంట్లో హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇలా వాటర్ వేయడం వల్ల మనకు టమాటా, ఎండుమిర్చి, ఆనియన్ అనేటివి పర్ఫెక్ట్గా మగ్గుతాయి. సో మనకు వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచేసుకోవాలి. ఫైనల్గా మనకు వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీన్ని దింపి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మరొక బాండి పెట్టేసి దాంట్లో ఇంకొక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా ఆయిల్లో వేసేసి కొంచెం వేపుకోవాలండి. నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్గా చికెనే వేసేసాను కదండి. మీకు ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా ఏదైనా వేయాలి అనుకుంటే వేసేయచ్చు, కానీ నేను వేయకుండానే చేస్తున్నాను. ఇప్పుడు మనకు చికెన్ అయితే కాసేపు వేగిపోవాలి కదా. ఈ లోపుగా మనము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా టమాటా, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, ఇవన్నీ అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేస్తూ చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా పేస్ట్ లాగానే చేసుకోవాలండి, అస్సలు గరగ్గా ఉండకూడదు. సో చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మనకు మంచి పే ఫైన్ పేస్ట్ లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు చికెన్ అయితే ఆల్మోస్ట్ వేగిపోయింది, చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు దాంట్లో పసుపు వేసేసుకోండి. దాంట్లోనే ఒక రెండు మూడు లవంగాలు, ఇలాచి, చెక్క వేసేసుకోండి. ఇప్పుడు దాంట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది కూడా వేసేయండి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడే ఈ టమాటా ప్యూరీ అనేది వేసేయాలండి. అప్పుడే మనకు చికెన్ అనేది ఈ గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. ముక్క కూడా మెత్త మెత్తగా ఉండదండి. మనం మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీ అంతా దాంట్లో వేసేసి మరొకసారి మొత్తం పూర్తిగా కలిపి దాన్ని కాసేపు అలా వదిలేద్దాము. నేను ఇందాక మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, మళ్ళీ దీంట్లో కూడా కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ధనియాల పొడి, గరం మసాలా పొడి. మేము కొంచెం స్పైసీగానే తింటామని చెప్పాను కాబట్టి కొంచెం గరం మసాలా ఎక్కువగానే వేసేసాను. మీకు ఇంకా సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే ఇంకాస్త వేసుకోండి. నాకు కొంచెం చప్పగా అనిపించి ఇంకాస్త వేసేసాను. సో ఫైనల్గా మనకు ఈ మాదిరిగా ఆయిల్ అనేది అంతా పైకి వస్తుంది, చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు దానిపైన కొత్తిమీర అండ్ కసూరి మేతి ఇవి రెండు వేసేసి దింపేసి మంచిగా రోటీలోకి కానీ ఫుల్కాలోకి కానీ పూరీలోకి అయితే అబ్బా అద్దరిపోతుందండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఒక్కసారి ఇలా మీ ఇంట్లో పిల్లలకైతే చేసి పెట్టేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.